అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సూపర్ టేస్టీ బటర్ నాన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. జనరల్గా బటర్ నాన్స్ చాలా కష్టం, చేయలేము అనుకుంటారు, కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను.
butter నాన్స్ తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దీంట్లో 2 కప్స్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మనం కేక్ అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు వేసుకుంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ వేసుకోండి. అది లేకపోతే బేకింగ్ సోడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ వేసుకుంటున్నా. ఇక్కడ కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. పొడి పొడిలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా కలుపుకోవాలండి. చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్గా ఉందో. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక తడిగుడ్డను కప్పి ఒక 30 టు 40 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొంచెం మనం పిండిని చూద్దామండి. పిండి కొంచెం ఉబ్బినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు 2 మినిట్స్ అలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాల్ లాగా చుట్టుకోవాలి. మిగతా పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా పిండి చల్లుకుంటూ మీకు నచ్చిన షేప్లో, మీకు ఇష్టం వచ్చిన షేప్లో నాన్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అంతే. ఇక్కడ నేను నల్ల నువ్వులని యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇలా వత్తుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని తవ పెట్టుకోవాలి. తవ హీట్ ఎక్కేంత లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నాన్స్ని ముందు వైపున కొంచెం వాటర్ స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నాన్స్ని వేసుకున్న తర్వాత చూడండి, బబుల్ బబుల్స్గా కనిపిస్తుంది. తవ నుంచి తీసుకొని స్టవ్ మీద కాల్చుకోవాలండి. మంచిగా కాల్చుకున్న తర్వాత నెయ్యి అప్లై చేసుకోవాలండి. అంతే, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చికెన్ కర్రీ, మటన్ కర్రీలో సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.